అందరికీ హాయ్ అండి. మా ఆయన ఈరోజు నీకు surprise తీసుకొచ్చానని చెప్పారండి. ఇదేంటో ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. మా ఆయన ఎప్పుడూ నా కోసం ఏమీ తీసుకురారండి, కానీ సడన్గా తీసుకొచ్చి నీకు surprise అని చెప్పారు. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇదేంటో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. వావ్, గిన్నెలండి, నాన్ స్టిక్ గిన్నెలండి ఇవి. ఎప్పటి నుంచో తీసుకుందామని అడుగుతున్నానండి, తీసుకుందాంలే అని చెప్పారు. కానీ ఈ మీషోలో బుక్ చేశారంటండి. చాలా బాగున్నాయండి, నాకైతే నచ్చినాయి. మా ఆయన ఇచ్చిన surpriseకి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది దోశల పెనం అండి. ఇది పోపు పెట్టుకునేదండి, చిన్నది. చాలా బాగున్నాయండి గిన్నెలు. మూత కూడా ఇచ్చారు, మందంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. Thanks అండి నా కోసం తీసుకొచ్చినందుకు. నాకైతే చాలా బాగున్నాయి.